తెలంగాణలో అద్వానంగా మారుతున్న గురుకుల పాఠశాలలు. మహబూబాబాద్ జిల్లాలోని ట్రైబల్ వెల్ఫేర్ బాలికల పాఠశాలలో విద్యార్థులకు గొడ్డు కారంతో మాడిపోయిన అన్నం పెడుతున్న సిబ్బంది, పాఠశాల పరిసరాల్లో అపరిశుభ్రత, పిల్లలకు పెట్టే భోజనం చూసి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి సత్యవతి రాథోడ్.
అవును మేడం, మీటింగ్ పెట్టి చెప్తున్నాను. విజిట్ చేసే ప్రిపేర్ చేశాను.
ఎవరు బాబు వండింది? వంట చేసింది నువ్వా? నీ పేరేంటి? ఎంతమంది వంట వాళ్ళు?
నలుగురు.
ఏరి మరి?
బయటికి పోయింది.
ఎందుకు పోయినరు? నలుగురికి టాబ్లెట్ అవసరం పడ్డదా?
నేను ఇక్కడ.
వాళ్ళు నలుగురు టాబ్లెట్ ఏం అవసరం పడ్డది?
ముగ్గురున్నాం మేడం, ముగ్గురున్నాం.
ఎవరెవరు వాళ్ళు? వంట వాళ్ళు ఎందుకైనా వాళ్ళు?
లేదు మేడం, వంట ఇద్దరు వంట వాళ్ళు.
నువ్వు వంట మేడం అమ్మా? ఇదెవరు కడిగే వాళ్ళు? ఎవరు స్వీపర్స్ ఎవరు?
మేడం, స్లీపర్స్ పైన ఉన్నారు.
నీ పేరేంటి? ఎవరు?
నా పేరు మాది
ఎవరు పెట్టింది నీకు?
మనోహర్.
మనోహర్ ఎవరు?
క్యాటరింగ్.
కనీసం మ్యాథ్స్ అనేది పిల్లలు జాగ్రత్త పళ్ళు దాన్ని కడిగింది లేదంటే కడగరు.
లేదు, రోజు కడుగుతాను.
ఏం కడుగుతారా?
లేదు.
ఏంటి మరి మిగతా వాళ్ళు? ఏ వంటలు ఇవాళ ఏంటి వంటలు?
ఉన్నారు మేడం.
ఆ క్యాబేజ్ ఎంత పాడైపోయే వరకు లోపలే పెట్టుకున్నారు. అవి పెడితే పిల్లలు బతుకుతారా? ఈ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
నువ్వు అదే పెడతావా?
అదే మంచిది.
నువ్వు ఇక్కడ తింటావా?
నేను ఇక్కడే తింటాను.
చూపిద్దా? ఏంటి నీ వంట ఇవాళ?
పొంగల్.
దీన్ని పొంగల్ అంటారా? ఎందుకు మార్చడం? ఇంత కంపు వాసన వస్తుంది.
ఇది గంజి బియ్యం మేడం. గంజి బియ్యం ఇది.
గంజి బియ్యం ఎందుకు వస్తున్నాయి? పప్పు
పొంగల్.
పొంగల్ ఎన్ని కిలోల బియ్యానికి ఎంత పప్పు వేస్తారు?
మేడం, పప్పు వేయరు. పొంగల్ తెచ్చిన పప్పు వేయరు.
ఏం పొంగల్ అంటే ఏంటి?
పొంగల్తో మిరియాలు వేయాలి. మిరియాలు, మిర్చి.
నువ్వు కొత్తగా చెప్తున్నావు ఏందే? అన్నంలో మిరియాలు మిర్చి వేసి అన్నం తాలింపు పెడితే దాన్ని పొంగల్ అంటారా?
అవును మేడం.
అంటే వంట వచ్చా? నువ్వు ఇక్కడ వచ్చి నేర్చుకున్నావా?
లేదు మేడం, వంట 3 ఇయర్స్ నుంచి.
పొంగల్లో ఏం వేస్తారు? నీ మెనూ ఏంటి ఇవాళ? దేంతో పెడతావు ఇది?
గంటలు.
పిల్లలు దేంతో తింటారు?
పుట్నాల పొడి. పుట్నాల చట్నీ మేడం. చట్నీ.
తెలుగు ఏంటి?
గంట.
ఆవాలు జీలకర్ర కూడా వేద్దా? బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా? ఆశీర్వాదం బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెప్పకపోయినా వాళ్ళకి ఇంత కొత్త బియ్యం, గంజి బియ్యం ఇస్తున్నారు అని.